తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం కుక్కంబాకం దళితులపై దాడి చేసిన విజల్ నాయుడుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలి. సిపిఎం డిమాండ్. బుచ్చినాయుడు కండ్రిగ మండలం కుక్కంబాకం దళితులపై విచక్షణారహితంగా దాడి చేసిన విజల్ నాయుడుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కార్యవర్గ సభ్యులు సత్యవేడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ దాసరి జనార్దన్, మండల కార్యదర్శి నలుగురి రమణయ్య డిమాండ్ చేశారు. రమణయ్య మాట్లాడుతూ కారంచేడు, చుండూరు, వేంపెంట, పాదిరికుప్పంలో దళితులపై దాడులు చేసి అగ్రకుల అహంకారాన్ని నిరూపించుకున్న కమ్మ రెడ్డి సామాజిక వర్గం నేడు బిఎన్ కండ్రిగ కుకుంబాకం దళితులపై దాడులు చేసి తన అగ్రకుల అహంకారాన్ని నిరూపించుకున్నారని ఆయన అన్నారు. దళిత బిడ్డలే దేవుళ్ళు అంటూ దళిత జాతి గొప్పదంటూ దండోరా వేసి ఓట్లు వేయించుకున్న దొంగ నాయకులు నేడు వెంటనే స్పందించి దళితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. శనివారం నాడు దళితులు కుక్కంబాకం రెవెన్యూలోని సర్వే నంబర్ 81లో ఉన్న 82 ఎకరాల ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ ఉండగా స్థానికేతరుడు అగ్రకులస్తుడైన తిరుపతికి చెందిన విజల్ నాయుడు అనే వ్యక్తి ఈ భూమిపై కన్నేసి కబ్జాకు ప్రయత్నించాడని అడ్డుకున్న దళితులపై విజల్ నాయుడు విచక్షణారహితంగా తన బెల్ట్ తీసుకుని మహిళలను కూడా చూడకుండా తరిమి తరిమి కొడుతూ భయోత్పాతం సృష్టించిన విజల్ నాయుడుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. జరిగిన సంఘటనపై దళితులతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు రమణయ్య తెలిపారు. తక్షణమే పోలీసులు జోక్యం చేసుకుని బాధితులకు రక్షణ కల్పించి స్థానికేతరులు భూ కబ్జాదారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జేకే రమణయ్య, కుక్కుంబాకం దళితులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సాగు చేసుకుంటున్నాం. ఏదో మాకు తగ్గట్టుగా, ఏదో మాకు సదుపాయం ఉన్నట్టుగా ఏదో మిరపనారు ఏదో మేము సాగు చేసుకుంటున్నాం. కాబట్టి తిరుపతికి సంబంధించిన వ్యక్తి విజయల్ నాయుడు వచ్చి గోండాలను తీసుకొని వచ్చి గోండాలను రోడ్లో పెట్టేసి ఆయన భూమిలో పొలం లేక వచ్చి రాళ్ళతో మమ్మల్ని కొట్టి, బెల్ట్తో మమ్మల్ని కొట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినాడు. కాబట్టి దీనికి ప్రభుత్వము స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుచున్నాము. లేని పక్షంలో ప్రాణ హానికైనా కూడా మేము చేసుకుంటాం. పోలీసు వారు కానీ ఎవరైనా కూడా ఆయన మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుచున్నాం.